నూజివీడు ట్రిపుల్ ఐటీలో విష జ్వరాలు, డయేరియాతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్న తరుణంలో రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ట్రిపుల్ ఐటీని సందర్శించారు. ట్రిపుల్ IT ప్రాంగణంలో ఉన్న ఫుడ్ కోర్టును తనిఖీ చేసి సిబ్బంది, నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులకు ఊరికనే ఫుడ్, అల్పాహారం అందించడం లేదని, నాణ్యమైన ఆహార ఉత్పత్తులను అందించాలన్నారు. ఫుడ్ కోర్టులో ఉన్న అపరిశుభ్ర పరిస్థితిపై, అక్కడ వినియోగిస్తున్న సరుకులు, వంట నూనె, సాస్, చికెన్, అల్లం పేస్ట్, ఇతర ఆహార పదార్థాలను పరిశీలించి అసంతృప్తిని వెల్లబుచ్చారు. ఫుడ్ ఇన్స్పెక్టర్ను పిలిపించి తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. అనంతరం ట్రిపుల్ ఐటీలోని మెస్లను సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులు "we want justice" అంటూ నినాదాలు చేశారు. మెస్లో విద్యార్థుల కోరిక మేరకు భోజనం రుచి చూశారు. మెస్లో ఫుడ్ కోర్ట్ వద్ద విద్యార్థులు అసంతృప్తిగా డస్ట్బిన్ లో పడేస్తున్న ఆహార పదార్థాలను గమనించారు. అక్కడ వంటశాలను, వంటలకు ఉపయోగిస్తున్న ఉత్పత్తులను పరిశీలించి ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులతో కలిసి సమావేశ మందిరంలో ముఖాముఖి మాట్లాడారు. ఈ సందర్భంగా విద్యార్థులు ట్రిపుల్ ఐటీలో తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను మంత్రి పార్థసారథి దృష్టికి తీసుకువచ్చారు.
Now, are you satisfied if they are not posting? That means everything is good. ఇక్కడ చదువుకున్న విద్యార్థులు అనేక ఉన్నత స్థానాలకు వెళ్ళి పెద్ద స్థాయిలో సెటిల్ అయ్యారు. మరి ఇక్కడ పరిస్థితులు ఇప్పుడు ప్రస్తుతం చూస్తూ ఉంటే అది గత చరిత్రగా మిగిలిపోతుందేమనే భయం కనపడతా ఉంది. ఇక్కడ పరిస్థితులు చూస్తే చాలా వరకు ప్రభుత్వం యొక్క ఇంటర్వెన్షన్ అవసరం ఉన్నట్టు కనపడతా ఉంది. ప్రత్యేకంగా మెస్ విషయంలో ఆ మెస్ కండిషన్స్ని మార్చి హైజీనిక్ కండిషన్స్ ఏ విధంగా ఏర్పాటు చేయాలి, మెనూకు సంబంధించి కానీ లేదా ఫుడ్ క్వాలిటీ గురించి కానివ్వండి, దీని మీద ఒక ప్రత్యేకమైన నిఘా లేకపోతే ఒక సూపర్విజన్ అనేది పర్మనెంట్గా కేవలం ఈ ఫుడ్, తర్వాత ఆ కిచెన్, డైనింగ్ హాల్స్, ఇక్కడ కండిషన్స్ అన్నింటినీ మెయింటైన్ చేస్తానికి ఒక అధికారి ఉండాల్సిన అవసరం అయితే కనబడతా ఉంది. తప్పుకోకుండా దీని మీద, ఎందుకంటే ఇప్పటికే నాకు నారా లోకేష్ బాబు గారు ఈ ట్రిపుల్ ఐటీలో పొద్దున ప్రెస్లో కనపడంగానే ఆయన స్పష్టమైన ఆదేశాలు ఇవ్వటం జరిగింది. వెంటనే అక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు ఈ విధంగా జరిగింది అని చెప్పేసి ఆయన నాకు చెప్పారు. వెంటనే బయలుదేరి కేబినెట్ మీటింగ్ అవగానే బయలుదేరి ఇక్కడ రావడం జరిగింది. మరి స్టూడెంట్స్ అందరూ కూడా వారి వారి సమస్యలు ఏమిటి, ఎందుకు ఇటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి వారికి అర్థమైనంత వరకు వాళ్ళు చెప్పారు. తప్పకుండా అధికారులతో కూడా ఇప్పుడు మాట్లాడతాను నేను. ఈ క్యాటరర్స్ విషయంలో ఏం చేయాలి, వాళ్ళ కాంట్రాక్ట్ కండిషన్స్ ఏమిటి, ఈ కిచెన్ అదేవిధంగా డైనింగ్ హాల్స్ మెయింటెనెన్స్కి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, వీటి మీద తప్పకుండా అధికారులతో చర్యలు తీసుకుంటాను, చర్చలు చర్చిస్తాను. చర్చించి ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి ఇంటర్ఫరెన్స్ కావాలో కూడా అడిగి తెలుసుకుని ప్రభుత్వం తరపు నుంచి అది కూడా చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. మరి అక్కడ స్టూడెంట్స్ చెప్పిన దాన్ని బట్టి గత ప్రభుత్వం మెస్ ఛార్జెస్ లేదా వాళ్ళకి రావాల్సిన ఫీజులు సరైన సమయానికి రాక, లేకపోతే ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత రావటం, ఇటువంటి పరిస్థితి మూలంగా కూడా విద్యార్థులు చెప్పిన దాన్ని బట్టి ఈ క్యాటరర్స్ కొద్దిగా మొండికేసి మాకు పేమెంట్ రావట్లేదు కదా, మేము ఏ విధంగా పెడతాము అనే ధోరణిలో మాట్లాడినట్లు మరి విద్యార్థులు చెప్పారు. కానీ ఒక్క విషయం, ప్రభుత్వం ఆలస్యం చేయటం చాలా తప్పుది. ఒక గత ప్రభుత్వం ఏదైతే చేసిందో అది కరెక్ట్ కాదు. కానీ caterers at the same time అక్కడ ప్రభుత్వం నుంచి పేమెంట్ కొద్దిగా ఆలస్యమైంది కాబట్టి నేను క్వాలిటీ తగ్గించి హైజీనిక్ లేని ఫుడ్ని పెడతానంటే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోమని చెప్పేసి మనం చేస్తాను. నేను 100% కిచెన్లో కానివ్వండి, కిచెన్లో వాడే పదార్థాలు కానివ్వండి, లేదు మెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా డైనింగ్ హాల్ ఇవన్నీ కూడా హైజీనిక్ కండిషన్లో ఉండాల్సిందే. దీని మీద తప్పకుండా ప్రభుత్వం తరపు నుంచి తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనం చేస్తాను. మరి ఫుడ్ పాయిజన్ స్టూడెంట్స్ అందరూ కూడా చూశాను, నేను డాక్టర్స్ కూడా మాట్లాడాం, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళందరికీ కూడా వైద్య సదుపాయాలు అందినాయి. డాక్టర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. డిఎంహెచ్ఓ గారు కూడా దీన్ని ఇన్స్పెక్ట్ చేశారు. రిపోర్ట్స్ అన్ని వచ్చిన తర్వాత ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద మరి మంత్రి గారితో, నారా లోకేష్ బాబు గారితో మాట్లాడి తగు చర్యలు తీసుకుంటాం.
Sir.